ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. స్వామి వివేకానంద గారి జన్మదిన సందర్భంలో, జాతీయ యువజన దినోత్సవ సందర్భంలో మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే రోజు మా ప్రాంత గొప్ప నాయకులు, మా జిల్లావాసి, మా నాన్నగారికి దగ్గర సహచరులు, పెద్దలు గౌరవనీయులు Vidyasagar Rao గారి స్వీయ చరిత్రను ఆవిష్కరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు పూజ్యులు గవర్నర్ గారు దత్తాత్రేయ గారికి, పెద్దలు గౌరవనీయులు గవర్నర్ గారు హరిబాబు గారికి, అదేవిధంగా గౌరవ కేంద్ర సహాయక మంత్రివర్యులు సోదరులు Bandi Sanjay గారు, మా సహచర మంత్రివర్య సోదరులు Ponnam Prabhakar గారు, పెద్దలు Subbarami Reddy గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు Vinod Kumar గారు, గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు Laxman గారికి, పెద్దలు రామచంద్రమూర్తి గారికి, ఈ సభ అధ్యక్షత వహిస్తూ ఉన్న పెద్దలు శ్రీనివాసరావు గారు, ఎంఎస్కోకు సంబంధించిన మరి పెద్దలు, వేదిక అటువైపున్న చాలామంది గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మరి పెద్దలు గౌరవనీయులు Vidyasagar Rao గారి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు, మరి ఇతర పార్టీలకు సంబంధించి అన్ని పార్టీలకు సంబంధించిన వారి అభిమానులకి, పాత్రికేయ మిత్రులందరికీ ఈ సందర్భంలో నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మాకు చాలా సంతోషం. కరీంనగర్ జిల్లా వాస్తవ్యులుగా ఓ పక్షాన కేంద్రంలో ఆనాడున్న మరి ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు మా జిల్లాకు సంబంధించిన ఆణిముత్యమైతే, పెద్దలు Vidyasagar Rao గారు కేంద్ర మంత్రివర్గంలో పనిచేస్తూ మరి మా ప్రాంతానికి వన్నె తెచ్చే వ్యక్తిగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మా జిల్లా పరంగా అనేక కార్యక్రమాలను చేపడుతూ జిల్లాకు ఒక పేరు, రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో పేరు తీసుకొచ్చిన ఘనత వారికి దక్కుతుందని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాం. పెద్దలు Vidyasagar Rao గారు మరి మా ప్రాంతానికి ఇంతకుముందు పెద్దలు శ్రీనివాసరావు గారు చెప్పినట్టు బాగా సుపరిచితులు. మా ప్రాంతానికి సంబంధించి అక్కడున్న వాస్తవిక విషయాల విషయంలో నేను మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పుడు 99లో మేము మా ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో వారు కేంద్ర మంత్రిగా ఉన్న తరుణంలో ప్రస్తావన చేసినప్పుడు మా ప్రాంతంలో వారు పాదయాత్ర చేసిండ్రు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం చేయాలని.
దాని తదుపరి మేము చెప్పగానే, మేము కోరిన వెంటనే అతిపెద్ద ప్రసిద్ధిగాంచిన ఒక మరి హిస్టారికల్ ప్లేస్, ఒక పిలిగ్రిమేజ్ ప్లేస్, టూరిజంకి సంబంధించిన ప్లేస్, మరి రాముడు అడుగుపెట్టిన స్థలము రామ్గిరి కిలా అని ఆ ప్రాంతానికి మీరు రావాలంటే వారు కేంద్ర మంత్రిగా మేము కోరిన వెంటనే వారు వచ్చి మొత్తం గుట్టపైన కూడా, గుట్ట చాలా పెద్దగా ఉంటుంది, వారు తిరిగి ఆ ప్రాంతానికి సంబంధించి నేను ఏదైనా చేస్తా అని చెప్పి వెను వెంటనే అప్పుడు ఉన్న సందర్భంలో వారు వెంటనే ఢిల్లీకి వెళ్ళిన వెంటనే మరి ఆంగ్లో ఇండియన్ మరి ఆనాడున్న గౌరవ పార్లమెంట్ సభ్యుల నిధుల నుంచి 10 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత రామ్గిరి కిలాకు సంబంధించిన అంశం విషయంలో మాకు ఒక స్ఫూర్తిదాయకం. అంటే నేను అప్పుడే రాజకీయంలోకి వెళ్ళాం, ఏ విధంగా పనులు చేపట్టుకోవాలి, పనులు చేయాలి, పనులు చేసే కసరత్తులో ఏ విధంగా ఒక లక్ష్యంతో ముందుకు పోవాలనే ఒక ఆలోచన విధానాన్ని మేము దగ్గరగా ఉండి గమనించడం జరిగింది. దాని తదుపరి మా ప్రాంతానికి సంబంధించి, జిల్లాకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో ఈ విధంగా మనం పరిష్కార మార్గం ఇవ్వొచ్చని మాతోని కూర్చోబెట్టి ఏదైనా సమస్య ఉంటే సమస్యకు పరిష్కారం ఒక పక్షాన నేను ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ గొంతు విప్పి మాట్లాడటమే కాదు, ధర్నాలు చేయటమే కాదు, దాన్ని పని చేసుకోవటంలో ఒక ఆలోచన, ఒక నేర్పరితనం ఉండాలని వారు అనేక సందర్భాల్లో మాకు చెప్పింది ఈరోజు మేము గుర్తు తెచ్చుకుంటా ఉన్నాం. పెద్దలు Vidyasagar Rao గారు మరి మా నాన్నగారు శ్రీపాదరావు గారితో చాలా సన్నిహితులు, మా కుటుంబ పరంగా కూడా వారి కుటుంబంతో మాకు సత్సంబంధాలు, మాకు అనుబంధం ఉంది. ఈరోజు వారు మాకు మనం పిలవటం వెను వెంటనే నేను కానీ మా సోదరులు Ponnam Prabhakar గారు ఈరోజు కార్యక్రమం కరీంనగర్ జిల్లాలో ఉన్నప్పటికీ మధ్యాహ్నం వరకు వెళ్ళాలి, మనకు అతి ముఖ్యమైన కార్యక్రమం ఇది. Vidyasagar Rao గారి స్వీయ చరిత్రకు సంబంధించి ఒక సామాజిక రాజకీయ స్వీయ చరిత్రకు సంబంధించిన బుక్ ఆవిష్కరణ ఉంది. మన జిల్లాకు సంబంధించిన వ్యక్తి, ఓ పేరుగాంచిన వ్యక్తి, మరి కీర్తిగాంచిన వ్యక్తి, గవర్నర్గా అదేవిధంగా కేంద్ర మంత్రిగా అనేక పదవులను సంబంధించి మన జిల్లాను ఒక ప్రథమ స్థాయిలో నిలిచిన వ్యక్తిగా మనం పోవాల్సిన ధర్మం ఉందని మేము రావటం కూడా జరిగింది. ఒక తెలంగాణ వాదిగా మరి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన అంశం విషయంలో వారిదైన పాత్ర ఇంతకుముందు పెద్దలు డాక్టర్ Laxman గారు చెప్పినట్టు కొంతమంది వ్యక్తులు వెనుకొండి నడిపిస్తూ ఉంటారు. ఆ నడిపే ప్రయత్నంలో వారు కూడా ముందుండి నడిపించారు, వెనుకొండి కూడా వారి ప్రయత్నం చేయటం, ఆ క్రమంలో వారు ముందుకు నడవటం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం సాధించామంటే ఒక్కరో ఇద్దరో ముగ్గురో కాదు, ఇలాంటి మంది అనేక మంది పెద్దలు, మరి కీర్తిగాంచిన వ్యక్తులు, కొంతమంది పేర్లు కనబడకున్న వారి వ్యక్తిత్వాలు కూడా ఈరోజు తెలంగాణ ఏర్పాటుకి సాధించడానికి ఉపయోగపడ్డాయి. దాంట్లో ప్రధానమైన వ్యక్తులుగా పెద్దలు Vidyasagar Rao గారు వారు చేసే ప్రయత్నాన్ని ఈరోజు తప్పకుండా మనం తలంచుకోవాలని మనకి ఈరోజు అందరినీ కూడా కోరుతూ, మరి ఈరోజు వారి స్వీయ చరిత్రకు సంబంధించి తప్పకుండా ఈ స్వీయ చరిత్రకు సంబంధించిన అంశాలను మేము చదువుతాం. దీంట్లో ఉన్న వారికి తెలియని అనేక, మాకు తెలియని అనేక అంశాలు దీంట్లో ఉంటాయి, నేర్చుకునే అంశాలు ఉంటాయి. ఏ విధంగా సమస్యలు పరిష్కారం చేయాలి, పరిష్కార మార్గంలో సిద్ధాంతాలను మారకుండా ముందుకు నడిచే ప్రయత్నంలో మన పాత్ర ఏ విధంగా ఉండాలనే ఒక ప్రయత్నం వారి రాజకీయ జీవితంలో అనేక లెసన్స్ దీంట్లో ఇమిడిపడి ఉన్నాయని నేను ఆశిస్తూ ఉన్నాను. దాన్ని తప్పకుండా మేము ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తాం. మా సిద్ధాంతం వారికి పార్టీకి పరంగా ఉన్న సిద్ధాంతం వేరైనప్పటికీ వ్యక్తిగతంగా ఈరోజు మారుతూ ఉన్న రాజకీయ ప్రమాణాలను చూస్తూ ఉంటే వ్యక్తిగతంగా మనము ఈ రాజకీయాలను తీసుకెళ్లే ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఈరోజు వ్యక్తిగతంగా రాజకీయాలు కాదు, సిద్ధాంతపరంగా రాజకీయాలు ముందుకు నడవాలని వారి ఆలోచన తీరుని తప్పకుండా మేము ప్రస్తావనలకు తీసుకొస్తామని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.